మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారు ఈ రోజు 2026 జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉందో పాచికల ద్వారా తెలియజేస్తారు. అలాగే ముఖ్యంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కమెంట్ రూపంలో తెలియజేస్తే గురుగారు నెక్స్ట్ కార్యక్రమంలో మీ సందేహాలు తీరుస్తారు. అంతకంటే ముందుగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. దాని ద్వారా మేము చేసే అంటే మీకు మేము ఎలాంటి జాతకాలు చెప్తున్నామో మీ జాతకాన్ని బట్టి అవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. సో ముఖ్యంగా గురుగారితో మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు జనవరి మాసం స్టార్ట్ అయిపోయింది, 2026 స్టార్ట్ అయింది, జనవరి మాసం స్టార్ట్ అయింది. సో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి మాసంలో మాకు ఎలా ఉంటుందని. సో ముఖ్యంగా కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా తల్లి. కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి గత 8.5 సంవత్సరాల నుంచి అన్ని పనుల్లోనూ ఏదో ఒక ఆటంకం. వాహనం కొంటే అమ్మేస్తారు, ఇల్లు కొంటే అమ్మేస్తారు, ఉద్యోగంలో జాయిన్ అయితే మానేస్తారు, వ్యాపారం చేస్తే తీసేస్తారు. ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా వీళ్ళకి ఎదురైపోయాయి. ఈ కన్యారాశి వాళ్ళు ఎదురు చూశారు, ఇవన్నీ అనుభవించారు. ఇప్పుడు 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటిది నేను తర్వాత కార్యక్రమంలో తెలియజేస్తాను. కానీ జనవరి మాసంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది అని అడిగితే, పాపం వీళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఏదైనా మార్పు వస్తుందా, బాగుంటుందా ఏంటని అడిగితే ఎంత ఎందు పట్టినటువంటి రోగాలు వదలటం లేదు, సఖ్యత కోల్పోతున్నారు. కాబట్టి జనవరి మాసంలో కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు కుటుంబంలో ఐక్యత, సంఘంలో ఐక్యత, మీరు ఏదైనా నలుగురిలో ఉన్నటువంటి సఖ్యతను ఖచ్చితంగా కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని వీరికి తెలియకుండానే ఒంటరితనంలోనికి దిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఓవరాల్గా కన్యారాశి వారికి జనవరి మాసంలో కాస్త నిరుత్సాహమైనటువంటి ప్రయాణంగా చెప్పవచ్చు. అంత మాత్రాన్ని చింతించాల్సిన అవసరం లేదు. పరిష్కార మార్గాలు ఆఖరిలో తెలియజేస్తారు.
గురుగారు, ముఖ్యంగా మరి కన్యా రాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా, మరి స్త్రీలకు ఎలా ఉందంటారు, పురుషులకు ఎలా ఉంది?
అవును, తప్పనిసరిగా తల్లి. కన్యారాశిలో జన్మించినటువంటి వారిలో స్త్రీలకు ఎలా ఉంటుంది, పురుషులకు ఎలా ఉంటుంది? పురుషులకు స్త్రీలకు సమానమైనటువంటి విధానంగానే ఉన్నారు. ఎక్కువగా కుటుంబం పట్ల ఎక్కువగా సానుకూలమైనంత వరకు సమయాన్ని కేటాయించేటువంటి ప్రయత్నం చేయాలి స్త్రీ పురుషులు. ఎందుకనంటే ఇక్కడ కుటుంబంలోనే ఎక్కువగా వీళ్ళకి సఖ్యతలు కోల్పోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అందుకే మీకు చెప్తున్నాను, నలుగురున్న ఐదుగురులో ఉన్నారు కానీ వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. అందుకని ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే కన్యారాశిలో జన్మించారో వారు కుటుంబం పట్ల ఎక్కువ సమయాన్ని గడిపేటువంటి ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరికీ సమానమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పచ్చు.
గురుగారు ముఖ్యంగా మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది?
విద్యార్థిని విద్యార్థులకు కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్లకు అబ్బాయిలకు బాగుంది, అమ్మాయిలకు చూద్దాం, వీరికి బాగుంది. ఇద్దరికి సమానమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
గురుగారు ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును,
ఉద్యోగ ప్రయత్నాలకి, అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి, ఉద్యోగంలో ఏదైనా మారాలి అని ఆలోచన ఉన్న వారికి, ఈ ముగ్గురికి ఎలా ఉంటుందంటారు ఈ మాసం?
తప్పనిసరిగా తల్లి. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఉన్నటువంటి వాళ్ళు మార్పుల కోసం ఎలా ఉండబోతుంది? ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు బ్రహ్మాండమైన శుభవార్తలు వింటారు. వీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ సరిగా చేయకపోయినా వీరికి ఆఫర్ లెటర్ వస్తుంది. అలాంటి యోగం ఉంది వీళ్ళకి. అది చూసారా, ఒక్కొక్క ప్రయాణం ఒక్కొక్కలా ఉంటుంది. అందుకని మనం ప్రతిదానికి దిగులు పడుకోకూడదు. అందుకని బాగుంటుంది, బాగాలేదు అని అన్నా బాగుండేలా మనం చేసుకోవచ్చు, కానీ తెలుసుకోవడంలో తప్పులేదు. ఇప్పుడు ఉంటున్నటువంటి వాళ్ళు అంటే ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది? వీరి పాపం ఉద్యోగస్తుల దగ్గర తెచ్చుకున్నటువంటి అప్పుల వల్ల అవమానాలు పేర్కొంటారు. అంటే కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు తోటి ఉద్యోగుల దగ్గరే తీసుకునేటువంటి అప్పుల వల్ల కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. రెండోది, అసలు ఎప్పటికీ తోటి ఉద్యోగుల దగ్గర నేను అప్పే చేయలేదు అనేటువంటి వాడు కొత్త వాళ్ళకి అప్పిస్తాడు. ఇలాంటి ఆకర్షణలకు ఇందులో జరుగుతాయి. అందుకని ఓవరాల్గా ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో వీరికి ఆర్థిక పరంగా ఇబ్బందులు తప్ప ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏం కనపడలేదు. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాళ్ళు మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా? కన్యారాశిలో ఉండేటువంటి వాళ్ళు చూస్తే ఇక్కడ కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి జనవరి మాసంలో ఉద్యోగం మాని వేరే చోటుకు వెళ్ళాలని అనుకున్న వారు వెళ్ళిపోతారు. ఎప్పటికీ జీవితంలో మళ్ళా కంపెనీలోకి రాలేరు,
అంటే వెళ్ళిపోతే కలిసి వస్తారంటారా గురుగారు?
ఇంక రాదు. అంటే నిర్ణయం తీసుకునేది సక్సెస్ అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతారు. ఉద్యోగ ప్రయత్నం దొరకదు వెంటనే. మరి వేరే కంపెనీలో ఆఫర్ ఉందని బయలుదేరుతారు, వెళ్ళిన తర్వాత నోటీస్ పీరియడ్ అంటే 10 రోజులు ఆగండి చెప్తాం, హోల్డ్ చేస్తారు. ఇలాంటి ప్రయాణాల్లో పడిపోతారు.
వెళ్ళకపోవడం బెటర్.
వెళ్ళకపోవడం మంచిది. ఇది దాని పర్యవసానం.
గురుగారు ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు కదా, సో వివాహ యోగం ఉందంటారా వారికి?
కళ్యాణ గడియలు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి కళ్యాణ గడియలు ఎలా ఉన్నాయి? వీరికి రాహు ప్రభావం అంటే కాస్త సానుకూలమైనటువంటి విధంగానే చెప్పాలి అని చెప్తాం. అంటే 15వ తారీఖు తర్వాత జనవరి మాసంలో కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మొదటి 15 రోజులు ఏ ప్రయత్నాలు చేసినా కానీ ఫలించకపోవచ్చు. తర్వాత 15 రోజులు ఖచ్చితంగా ఫలిస్తాయి. అంటే సంబంధాలు వస్తాయి, మాట్లాడుకోవచ్చు, అది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అనుకూలమైనటువంటి సమయంగా చెప్పచ్చు.
గురుగారు ముఖ్యంగా సంతాన యోగం ఉందంటారా మరి సంతానం కోసం ప్రయత్నించే వారికి?
తప్పనిసరిగా తల్లి. కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సంతానానికి సంబంధించి శుభవార్తలే వింటారు.
గుడ్ న్యూస్ వింటారు.
గురుగారు, ముఖ్యంగా కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకు ఈ జనాకర్షణకు సంబంధించినంత వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు అమ్మో కాస్త జాగ్రత్త, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ముఖ్యంగా ఈ రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా తల్లి, కన్యరాశిలో జన్మించినటువంటి వాళ్ళు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యోగంగా ఉంది. ఓవరాల్గా యోగంగా ఉంది. మంచి గుర్తింపు, పలుకుబడి, మంచి ప్రశంసలు, ఇంకా అన్ని రకాలుగా పర్వాలేదు. వీళ్ళకి ధనం పరంగా కూడా పర్వాలేదు. కేవలం రాజకీయ నాయకులకే సుమా, అది కూడా ముందే చెప్తున్నాను.
గురుగారు, ముఖ్యంగా ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఈ కన్యా రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరి. ముందు ఆరోగ్యం చూద్దాం. ధనం కంటే ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఆరోగ్యం చూద్దాం. ఆరోగ్యపరంగా కన్యారాశి వారికి ఓవరాల్గా కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఆరోగ్యపరంగా జనవరి మాసంలో కాస్త ఊరట, బాగున్నారు. ధనపరంగా ఎలా ఉందో చూద్దాం. ఆర్థిక పరముగా కన్యారాశి వాళ్ళకి కోర్టు కేసుల్లో ఉన్న, పోలీస్ స్టేషన్లో ఉన్న, ధనం కోసం, లోన్ల కోసం ఏమైనా ఎదురు చూస్తున్నా అన్నీ సక్సెస్ అయిపోతారు. శుభవార్త వింటారు. అది మాత్రం బాగుంది.
ముఖ్యంగా మరి రైతులకు ఎలా ఉందంటారు?
రైతన్నలకు కన్యారాశిలో కానీ జన్మించినటువంటి వాళ్ళకి వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది.
గురుగారు, ఓవరాల్ గా మరి ఈ మాసం అంతా కన్యా రాశి వారికి ఇంకా బాగుండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారండి?
తప్పనిసరిగా తల్లి. కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి జనవరి మాసంలో జరగబోయేటువంటి ఉపద్రవాలు ఏదైతే ఉన్నాయో అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అని అడిగితే, మీరు ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఏదైనా సమస్యలో కానీ కొట్టుమిట్టాడిపోతూ ఉంటే, ఇలాంటి జటిలమైనటువంటి సమస్యలో ఉంటే, జనవరి మాసంలో ఏదైనా ఒక అమావాస్య రోజున, జనవరి మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున 5 చపాతీలు నూనె లేకుండా చక్కగా చేసి మీరు ఒక కుక్కకు పెట్టండి. అలా పెట్టి నమస్కారం చేసుకుని ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని పఠించండి. ఒక 3 సార్లు చదవండి. దీని ద్వారా మీకు అద్భుతమైనటువంటి యోగం అనేటువంటిది పడుతుంది. దీన్ని ఏమంటారని అడిగితే, మనం ఏదైతే స్వకర్మలను చేస్తున్నామో, శత్రువులను పెంచుకుంటున్నామో, మనం ఎవరి దగ్గర నమ్మకాన్ని పోగొట్టేసుకుంటున్నామో దానికి ప్రతీక భైరవ సంకల్పంలో చెబుతారు. అందుకని శునకానికి నూనె తగలకుండా శనీశ్వరుడు అంటే నూనెను శనిభావంతో కొలుస్తారు కాబట్టి అగ్ని సాక్షిగా అనుగ్రహంతో పొందినటువంటి ఈ ప్రసాదాన్ని అక్కడ పెట్టడం ద్వారా మనకి మంచి జరుగుతుందని ఉంటుంది. అది మన చేత్తో మనమే పెట్టడం ద్వారా నీ చేత్తో నువ్వు ఏ స్నేహితులనైనా బంధువులనైనా ఇతరితరాట అందరి దగ్గర నువ్వు శత్రువుగా తయారవటం గల కారణం నీవే కాబట్టి నీ స్వహస్త్రాలతోటి నీ స్వకర్మలకు నువ్వు ప్రక్షాళన చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి యోగం ఉంటుందని ఈ తంత్రంలో చెప్తారు. అందుకని ప్రకృతి ధర్మం నుంచి కాలభైరవుడు అనుగ్రహంతో ఈ పరిహారాన్ని కానీ చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా వారికి శత్రువులు మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ పరిహారం చేసుకుంటే కన్యా రాశి వారికి మంచి ఫలితాలు పొందుతారు.
గురుగారు, మొత్తం మీద ఈ 2026 జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం తల్లి, నమస్కారం.